ఏషియన్ వాస్క్యులర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ట్రస్ట్ సహాయ సహకారాలతో కారంపూడిలో ఉచిత రక్తనాళాల వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. karampudi పట్టణంలోని ఆర్యవైశ్య వీధిలో గల శ్రీ సత్యసాయి బాబా ఆలయం ప్రాంగణంలో ఈ విచిత్ర రక్తనాళాల వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి దాదాపు రెండు వందల మంది వరకు వృద్ధులకు, మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించి పలు సూచనలు, మందులు అందజేశారు. ఈ సందర్భంగా కొంతమంది ఆపరేషన్ తప్పనిసరి అనే వారికి సర్జన్ ఆపరేషన్ కొరకు రెండు రోజుల్లో వారి కొరకు హైదరాబాద్లోని ఏషియన్ వాస్క్యులర్ హాస్పిటల్కి ఉచిత బస్సు ఏర్పాటు చేసి ఆపరేషన్ చేయించి అన్ని ఖర్చులు శ్రీ సత్యసాయి ట్రస్ట్ వారిచే భరిస్తూ తిరిగి వారిని కారంపూడికి తిరిగి తీసుకురావడం జరుగుతుందని శ్రీ సత్యసాయి బాబా సేవా సమితి జిల్లా సభ్యులు తెలిపారు. అనంతరం వైద్య పరీక్షల్లో పాల్గొన్న వారికి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులతో పాటు ఏషియన్ వాస్క్యులర్ హాస్పిటల్ సిబ్బంది మరియు శ్రీ సత్యసాయి సేవా సంస్థల palnadu జిల్లా అధ్యక్షులు, karampudi ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మందులు ఈ ఒక ఇంజక్షన్ ఉంది చెప్పినా కదా, ఇది వాడుకోండి. ఇది పుండు మీద అయినా ఒకటేసారి పది గంటలకు వేసుకో పొద్దున తిన్నాక. ఇది అంతే, రెండు రకాలు.
రెండు రకాలే.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ సత్యసాయి భజన మండలి karampudi వారి ఆధ్వర్యంలో వాస్క్యులర్ ఏషియన్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ యొక్క సత్యసాయి భజన మండలిలో ఉచిత రక్తనాళాల శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఐదు మంది మనకి ఓపీ వచ్చింది. వీళ్ళందరినీ కూడా ఈ యొక్క ఈ ఎక్కువ ఆప్ లేజర్ ట్రీట్మెంట్కి ఎవరికైతే అవసరం అవుతుందో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరినీ ఉచితంగా హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళి, ఏషియన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ లేజర్ ట్రీట్మెంట్ చేసి మళ్ళీ వారి వారి యొక్క ఖర్చులతోనే అంతా ఉచితంగా తిరిగి పంపించడం కూడా జరుగుతుంది. మరి ఈ యొక్క పేషెంట్లందరూ కూడా ఇప్పటి వరకు కూడా నలభై మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క పేషెంట్లు కూడా ఎంతో ఆనందంగా ఆనందాన్ని పొంది మనకి స్వామికి చక్కగా కృతజ్ఞత తెలియజేస్తున్నారు. అట్లాగే ఈ యొక్క క్యాంపుని మా సత్యసాయి సేవా సంస్థలో వినుకొండ, macherla, నర్సరావుపేట ఇవన్నిట్లో కూడా మన క్యాంపు జరగడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా.
అండి. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ సత్యసాయిబాబా వారి భజన మండలి తరపున భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసి ప్రశాంతంగా ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అందరికీ సాయిరాం.
ట్రీట్మెంట్ ఏషియన్ హాస్పిటల్ వాళ్ళు ఎప్పటి నుంచో హైదరాబాద్లో హాస్పిటల్ ఉంది. ఆ, దాని ద్వారా మన యొక్క సంస్థల ద్వారా వచ్చి ఆ, ప్రతి ఆ, రెండు వారాలకు ఒకసారి వచ్చి ఈ యొక్క క్యాంపును నిర్వహించడం జరుగుతుంది. సత్తెనపల్లిలో కూడా ఈ యొక్క క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. హాస్పిటల్ డాక్టర్స్ కూడా ఎంతో ఆనందంగా మనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎంతో సంతోషంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ప్రేమపూర్వక సాయిరాం.